పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుతో గ్రామ ప్రజల ముందుకు వస్తున్నది గోస్కి రాజేశ్వరి తిరుపతి గారు. మృదు స్వభావి, స్నేహశీలి, అందరూ మావారే అనే భావనతో ప్రతి కుటుంబానికి ధైర్యం చెప్పే ధైర్యశాలి నాయకురాలు గోస్కి రాజేశ్వరి తిరుపతి గారు. పదవి ఉన్నా లేకపోయినా ప్రజాసేవే ధ్యేయంగా ఎన్నో సంవత్సరాలుగా గ్రామ ప్రజలకు అండగా నిలిచిన ప్రతిభాశాలి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, సమస్యలు విన్న వెంటనే స్పందించడం, పేద ధనిక భేదం లేకుండా అందరినీ సమానంగా చూసే గొప్ప హృదయ వ్యక్తిత్వం ఆమె సొంతం. గ్రామ అభివృద్ధి అనే లక్ష్యంతో ఏకధాటిగా ముందుకు సాగగల రాజకీయ లక్షణాలు కలిగిన నాయకురాలు. తాగునీరు, డ్రైనేజీ, రహదారులు, విద్య, వైద్య సదుపాయాలు, మహిళా సంక్షేమం, యువత ఉపాధి వంటి అంశాలపై స్పష్టమైన అవగాహనతో కార్యాచరణ ప్రణాళిక కలిగిన అభ్యర్థి. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించాలనే దృఢ సంకల్పంతో ప్రజల మధ్య నుంచే వచ్చిన నాయకురాలు. ప్రతి ఇంటి సమస్య తన సమస్యగా భావించి పరిష్కారానికి కృషి చేసే మనసున్న వ్యక్తి. గ్రామ ప్రజల ఐక్యతే తన బలమని నమ్ముతూ సుల్తాన్పూర్ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మీ ముందుకు వస్తున్నారు. మీ అమూల్యమైన ఓటు గోస్కి రాజేశ్వరి తిరుపతి వేసి ఆశీర్వదించగలరని గ్రామ ఓటు మహాశయులకు విన్నవించుకుంటున్నారు.
సుల్తాన్పూర్ గ్రామంలో సర్పంచ్గా గోష్కి రాజేశ్వరి తిరుపతి అనే నేను సుల్తాన్పూర్ గ్రామంలో ఎంతో అభివృద్ధి పథకాలు చేపట్టాలని కోరుకుంటూ ముంగటికి వచ్చినాము. సుల్తాన్పూర్ గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించగలరని కోరుకుంటూ, గతంలో గోష్కి రాజేశ్వరి తిరుపతి అనే నేను విద్యా కమిటీ చైర్మన్ రెండుసార్లు చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా గోష్కి రాజేశ్వరి తిరుపతి అనే నేను 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం కూడా జరిగింది. గ్రామంలో ఎన్నో సేవలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా సీసీ రోడ్లు, కమిటీ హాళ్ళు, అదేవిధంగా డ్రైనేజీలు, ఇంకా ఇందిరమ్మ పథకాలు, ఓపెన్ జిమ్, అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తామని సుల్తాన్పూర్ ప్రజలకు మళ్ళా ప్రతి ఇంటికి వాటర్ సంపు చేసి ఇస్తా అని నా సొంత సేవగా ముందుకు వస్తూ ప్రతి ఇంటికి వారానికి 2 ఫిల్టర్ నీళ్లు క్యాన్లు సప్లై చేస్తానని కోరుకుంటూ మన గ్రామంలో సర్పంచ్గా సేవలు చేయడానికి ముందుకు వస్తున్నాం.
ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేయగలరని అందరినీ కోరుకుంటూ సుల్తాన్పూర్ గ్రామ ప్రజలందరినీ ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.
గోస్కి రాజేశ్వర్ గారు సర్పంచ్కి పోటీ చేస్తున్న ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
అందరికీ నమస్కారం. గోస్కి రాజేశ్వరి తిరుపతి మన సర్పంచ్ అభ్యర్థిగా, మహిళా సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు. వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించగలని మన సుల్తాన్పూర్ ప్రజలందరినీ వేడుకుంటున్నాము. వాళ్ళు మన గ్రామంలో అభివృద్ధి పథకాలు ఎన్నో చేస్తారు. వాళ్ళ మేనిఫెస్టో కూడా చాలా బాగుంది. ఇంటింటికి సంపు ఉచితంగా కట్టిస్తా అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అంబులెన్స్ సౌకర్యం కానీ, ఇంకా మన గ్రామాల్లో ఇంకే సేవలైనా వాళ్ళు చేయడానికి ముందుకు వస్తున్నారు. భారీ మెజార్టీతోని గోష్కి రాజేశ్వరి తిరుపతి గారిని గెలిపించగలరు.
ఆగండి ఆగండి.
సుల్తాన్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గోస్కి రాజేశ్వరి తిరుపతి మా అమ్మ బరిలో ఉంది. మహిళలు అందరూ మమ్మల్ని ఆదరించి భారీ మెజారిటీతో గెలిపించగలరు. మా అమ్మ గెలవడంతో గ్రామానికి ఉచిత అంబులెన్స్ పెడతాము. అలాగే ఇంటింటికి వాటర్ సంప్ చేస్తాము. వాటర్ టిన్స్ కూడా వారానికి 2 ప్రతి గడప గడపకి ఇస్తాము. ఫుడ్ సీసీ రోడ్లు నిర్మిస్తాము. అలాగే యువతకు ఓపెన్ జిమ్స్ పెట్టిస్తాము. ఇందిరమ్మ ఇండ్లకు కూడా గృహాలు నిర్మిస్తాము. ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేయండి. Serial number 4.
Goski Rajeshwari Tirupati అనే నేను గతంలో కూడా మా రాజేశ్వరి గారు హై స్కూల్ చైర్మన్ 2 టర్ములు చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా కూడా 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతి గడప గడప 2 నెలల నుండి అమ్మ మన ఊరికి ఎంతో అభివృద్ధి చేస్తాము అని గడప గడప అడగడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి ఒక వాటర్ సంపు నిర్మించి ఉచితంగా చేస్తామని ప్రతి గడపలో అడగడం జరిగింది. వారు కూడా ఎంతో సంతోషంగా అంగీకరించారు. అదేవిధంగా ప్రతి ఇంటికి వారానికి 2 వాటర్ టిన్నులు సప్లై చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అందరూ కూడా దానికి కూడా ఎంతో సంతోషపడ్డారు. సీసీ రోడ్లు, అదేవిధంగా ఇందిరమ్మ గృహాలు, ఇంకా ఓపెన్ జిమ్ము, ఉచిత అంబులెన్సు, గ్రామ ప్రజలందరూ సహకరిస్తే ఇవన్నీ సేవలు, ఎన్నో సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నా సొంత కష్టంతో ప్రతి ఇంటికి నేను వాటర్ సంపు నిర్మిస్తానని మీ అందరినీ వేడుకుంటూ ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేయగలరని కోరుకుంటున్నాను. అందరూ సంతోషపడి మా ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటాను.
గోష్కి రాజేశ్వరి అనే అత్తమ్మ, మా అత్తమ్మ సర్పంచ్గా ముందుకు వస్తున్నారు. మాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకు మా మాదిగోళ్ళకి ఆ ఛాన్స్ వచ్చింది. మాకు ఈ ఛాన్స్ ఇస్తే మేము ఇంకా ముందు ముందు చాలా బాగా చేస్తామని అనుకుంటున్నాం. మామూలు ఒక్కసారి గుర్తు పెట్టుకొని మాకు ఓటేయాలని ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి మా అత్తమ్మని గెలిపించాలి. మేము గెలిపిస్తే మేము ఏమేమి అనుకున్నాం అన్నీ ముందుకు తీసుకొస్తాం. తీసుకొచ్చి మీరు అనుకున్నట్టుగా మీ విధంగా అన్ని సహకారాలు చేస్తారని వాళ్ళు మాటిస్తున్నారు. ఫుట్బాల్ గుర్తుకే ఓటేయాలి. ఈ సంవత్సరాలుగా ఒక మహిళకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది. మాకు నిజంగా మహిళలందరూ మీరు గుర్తించి మా అత్తమ్మకు ఓటేస్తే మహిళ తరపున మీరు అందరు నిల్చోవాలి. నిల్చొని మాకు ఓటేస్తే మేము అనేది ఏందో చూపిస్తాం. ఇన్ని రోజులకు ఛాన్స్ వచ్చింది. ఈ ఒక్కసారి కూడా మీరు ఛాన్స్ ఇచ్చి చూపిస్తే ఈమె ఎన్ని విధాలుగా చేస్తారో అన్ని విధాలుగా మీకు చేస్తారు. ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి ఫుట్బాల్ గుర్తుకే ఓటేయండి.
ఎవ్రీవన్, ఈరోజు మా సుల్తాన్పూర్ గ్రామానికి మాకు వచ్చినటువంటి మహిళ రాజేశ్వరి అండ్ తిరుపతి బాల్ గుర్తు మాకు వచ్చినటువంటి ఈ ఛాన్స్ మహిళ సర్పంచ్గా మేము గెలిపించుకోవాలని మరియు మా ఊరి సుల్తాన్పూర్ గ్రామ ప్రతి ఒక్క మహిళ ఈ మహిళకు అండంగా ఉండి మా ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి ఈ మహిళలకు ఉన్నటువంటి ఎలాంటి సమస్య కూడా రావద్దని, మహిళలు ఈ రోజులో ఎన్నో సమస్యలు పడుతున్నారు. ఇంకెప్పుడు ఇలాంటి సమస్యలు రాకూడదు అన్నటువంటి వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చి మన ముందుకు వస్తున్నారు. కాబట్టి మనం అందరం సుల్తాన్పూర్ గ్రామం అంతా కూడా మహిళలందరూ కూడా ఈ మహిళకు సపోర్ట్ చేసి ఒక మహిళగా మనం ఆమెకు బ్యాక్ బోన్గా సపోర్ట్ ఉండి ఆమెను గెలిపించాలని కోరుకుంటూ ఫుట్బాల్ గుర్తుకే మా ఓటు.